Hi, welcome to Grandma channel. ఈరోజు వెరీ స్పెషల్ రెసిపీ చికెన్తో. సో ఇక్కడ మనం క్లీన్ చేసుకు పెట్టుకున్న చికెన్లో కొంచెం సాల్ట్, కొంచెం chilli powder 2 to 2.5 spoons పడుతుంది. సో మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాం. సో మన ఇంగ్రీడియంట్స్ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో chicken, salt, chilli powder, ginger garlic పేస్ట్ని mix చేసుకొని బాగా చికెన్కి పట్టేలాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా, ఆ విధంగా బాగా మిక్స్ చేసుకొని చికెన్ పీసెస్కి ఈ స్పైసీ అంత పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, సో ఇలా బాగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక half an hour to 1 hour మనం పక్కన పెట్టుకుంటే ఈ స్పైసెస్ మొత్తం చికెన్ అబ్జర్వ్ చేసుకొని మనకి కొంచెం తినేటప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది మనం పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. సో తర్వాత రెసిపీ చేయాల్సిన దానికి మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఓట్స్ ఫ్లోర్ అనమాట ఇది. సో ఇది మనందరికీ తెలిసిందే కదా, మనం ఇలా ఓట్స్ని మనం తీసుకొని దాంట్లో ఒక 4 to 5 spoons of maida add చేయాలి. ఓకే, సో ఈ రెసిపీ పేరు ఏంటి అనేది నేను ఎండ్ ఆఫ్ the video చెప్తాను. సో అఫ్ కోర్స్ మీకు ఇది అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ కొంచెం డిఫరెంట్గా. సో ఓట్స్ తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్, 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాం. అండ్ తర్వాత కొంచెం చిల్లీ పౌడర్, ఆ తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ టేస్ట్ కోసం వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, సో ఇలా బాగా మొత్తం ఓట్స్, మన chilli powder, maida, cornflour, salt అన్నీ బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక బౌల్లో మనం ఒక 2 to 3 ఎగ్స్ని బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఏం యాడ్ చేయాల్సి లేదు, ఒక pinch of salt add చేయాలి, సరిపోతుంది. సో ఇలా బీట్ చేసుకున్న దాంట్లో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం, రైట్? ఇప్పుడు మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న మన చికెన్ని, సో చూసారు కదా, ఇవి బాగా మ్యారినేట్ అయినాయి. సో వీటిని మన ఓట్స్తో ప్రిపేర్ చేసుకున్న మిక్చర్లో ఒకసారి రోల్ చేసి ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకున్న ఎగ్ మిక్చర్లోకి డిప్ చేసుకోవాలి. తర్వాత మన సెకండ్ కోటింగ్గా ఓట్స్ మిక్చర్లో మళ్ళీ ఒకసారి మనం రోల్ చేసుకొని కొంచెం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ ఆ ఓట్స్ మిక్చర్ అంతా చికెన్కి టచ్ అయ్యేటట్టు దాన్ని ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న పీసెస్ అన్నీ ఒక్కొక్క దానికి 2 లేయర్స్ వచ్చేదాని వరకు మనం ఇలా కోటింగ్ ఇస్తూ ఉండాలన్నమాట. ఓకే, సో ఇలా కొంచెం టైం టేకింగ్ అనుకుంటారు కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, సో ఇవన్నీ మనం తీసుకున్న పీసెస్ని ఇలా 2 టైమ్స్ మనం ఓట్స్ని కోట్ చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్న ఆయిల్లో మనం కోట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకుందాం. ఓకే, సో ఆయిల్ బాగా హీట్ అయింది. సో ఇలా మనకి ఆయిల్కి సరిపడా పీసెస్ని మనం యాడ్ చేసుకుందాం. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మనకి రావాలన్నమాట చికెన్ పీసెస్ అనేవి. చూడండి బాగా ఫ్రై అయింది. ఓకే, సో ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకుందాం వేరే ప్లేట్లోకి. ఓకే, చూసారా, ఇలా మనకి ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఆయిల్లో మనకి కొంచెం ఇలాగ ఫోమ్ లాగా వస్తుంది. ఎందుకంటే మనం ఈ చికెన్ పీసెస్ని ఎగ్లో డిప్ చేసాం కాబట్టి ఇలా ఫోమ్ వస్తుంది. దాని గురించి మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు, రైట్? అండ్ మీరు అనుకోవచ్చు చాలా రోజుల నుంచి గ్రాండ్ మా ఛానల్లో వేరే వాయిస్ వినిపిస్తుంది అని. So I would like to introduce myself. This is Divya. I'm really proud to say a daughter of grandma, that is she is my mom. నేను ఫోర్త్ డాటర్ని. సో ఇంకా డీటెయిల్స్ చెప్పాలంటే you have to wait for this next video for a long.
సో చూసారు కదా, చికెన్ చాలా బాగుంది అనిపిస్తుంది చూడడానికి. Okay, so the recipe name ఏంటంటే TFC chicken, not KFC, because it's Divya fried chicken. చూసారా చికెన్ ఎంత బాగా ఫ్రై అయిందో. So hope you all like it. If you like it, please share and subscribe. Thank you so much for watching. చూడండి, ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం సాస్లో. It's look really yummy, right? Bye.